Audio Jungle. Audio Jungle.
విజయనగరం నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. దానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ కేంద్ర మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, విజయనగరం శాసనసభ్యులు అదితి విజయలక్ష్మి గజపతిరాజు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ అశోక్ గజపతిరాజు చేసిన రాజకీయ సేవలు, ఆయన చేసిన పలు సేవ కార్యక్రమాలు, ఆయన నిజాయితీ, ఆయన పేరు ప్రతిష్టలకు, ఆదర్శాలకు అనుగుణంగా ఈ రోజు పార్లమెంట్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు మరియు నేను అందరం కలిసి పార్టీ మరియు ముఖ్యమంత్రి ఆదేశాలను అనుసరించి అభివృద్ధి మరియు సంక్షేమం ధ్యేయంగా నిరంతరం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పార్టీ నగర మండల అధ్యక్ష కార్యదర్శులు ప్రసాదుల ఆల్తి బంగారుబాబు, బొద్దల నరసింగరావు, గంటా పోలినాయుడులు మొదలైన వారి పాల్గొన్నారు.